నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. మనము కొంతమంది ఒక్కొక్కసారి జీవితంలో ఇబ్బందులు పడుతూ ఉంటాం. అనవసరమైన అపవాదులకు లోనయ్యి మన మీద అంటే ఎటువంటి మనం ఏమి చేయకపోయినా సరే మన మీద తప్పుడు ప్రచారాలు జరిగి మన కీర్తి ప్రతిష్టలు అనేవి దెబ్బతింటూ ఉంటాయి. ముఖ్యంగా రవి బాగోపోతే, అలాగే ఆత్మకారకుడు బాగోలేకపోయినా కూడా ఇటువంటి పరిస్థితులు వస్తాయి, ఒక్కొక్క మార్గదర్శిలో కలుగుతూ ఉంటాయి. కాబట్టి రవి ప్రీత్యర్థం, అలాగే మనకి మన ఉన్న కీర్తి ప్రతిష్టలు కూడా దెబ్బతింటాయి. అవి మళ్ళీ తిరిగి మనకి సాధించాలన్నా, మనకి మళ్ళీ అవి నిలబడాలి, మనకి రావాలి అన్నా సరే ఒక 41 రోజులు నియమంగా పెట్టుకుని గోధుమ పిండితో ఉండలు, చిన్న చిన్న ఉండలుగా చేసి మనం నీళ్ళలో వేసినట్టయితే ఆ నీళ్ళల్లో ఉన్న జలచరాలు అనేవి అవి తీసుకుంటాయి. కాబట్టి మళ్ళీ మనకి పోయిన కీర్తి ప్రతిష్టలు ఏవైతే ఉన్నాయో అవి మనకి తిరిగి రావటం జరుగుతుంది. మనకి ఇంత గొప్ప స్థాయిలోకి వెళ్ళకపోయినా ఆ ఉన్న పేరు ప్రతిష్టలు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ మనకి రావటం అనేది జరుగుతుంది.